ఇంకొకసారి పలుకుదామా? అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః.
ఓ కృష్ణ, వంశమున అధర్మవాదము ప్రబలమగుట చేత స్త్రీలు కలుషితమౌదురు. ఓ వృష్ణివంశ సంజాతుడా, అట్టి కుల స్త్రీలు పతితులైనచో అవాంఛనీయమైన సంతానము ఉత్పన్నమగును.
మన దేశం ధర్మమైన దేశం కాబట్టి ఒక స్త్రీని అవమానపరిచిందంటే వెంటనే దేశ నాయకుడు ఆపరేషన్ సింధూర్ అని చెప్పి యుద్ధం చేశాడు. అదే పక్క దేశంలో ఒక 4 months back బంగ్లాదేశ్లో ఎంతమంది స్త్రీలను చంపేశారు, గుట్టలు గుట్టలుగా చంపేశారు. ఆ దేశ స్త్రీ ప్రధానమంత్రిని కూడా పారిపోయేటట్లు చేశారు. అక్కడ ధర్మం లేదు. ఆ అధర్మం అక్కడ ప్రబలినప్పుడు అక్కడ స్త్రీలను ఏం చేశారు? అన్యాయం చేసి వాళ్ళ మానాన్ని ప్రాణాన్ని తీసేసి బజార్లో పడేశారు. అదే అక్కడ ధర్మం తెలిసిన నాయకుడు పరిపాలించిందంటే ఆ చంపిన ఆడవాళ్ళందరినీ బాగా ఆపరేషన్ సింధూర్ మాదిరి నాశనం చేసి చంపేయాల. కానీ అక్కడ అది జరగలేదు. కారణం ఏమంటే అక్కడ అధర్మము ఉంది, ఇక్కడ మన దేశంలో ధర్మం ఉంది. సో ఈ శ్లోకం ద్వారా నాయకుడు అన్నవాడు ధర్మాత్ముడై ఉండాలి. ఎప్పుడైతే రాజ్యాన్ని పరిపాలించేవాడు ధర్మాత్ముడైతే దేశంలో స్త్రీతో పాటు ఆర్థిక వ్యవస్థ కూడా కాపాడబడుతుంది అన్న భావాన్ని ఈ భగవద్గీతలో 1వ అధ్యాయంలో 40 శ్లోకం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, ధర్మం ఉంటే ఎవరు కాపాడబడతారు? స్త్రీలు. స్త్రీ అంటే ఎవరు? ఇంకా అక్క, చెల్లి, ఇంకా అమ్మ. అన్ని స్త్రీమూర్తిని గౌరవించే దేశమే మన భారతదేశం. సో అటువంటి భారతదేశాన్ని పరిపాలించే నాయకులు ఎలా ఉండాలి అంటే ధర్మాత్ముల్లా ఉండాలి. స్త్రీకి అన్యాయం జరిగితే ఆపరేషన్ సింధూర్ లా ముందరికొచ్చే నాయకుడు మనకి కావాలి, అలా ఉండాలి అని ఈ భగవద్గీత తెలియజేస్తుంది. ఓకేనా? హరే కృష్ణ.